శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన జీవికా పరీక్ష అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడు స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథలోకి వెళదామా? ఇవిగో రెండు సంచుల నిండా కూరలు తెచ్చాను. జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో సర్దిపెట్టు. ఈ పాలకూర కట్టలు కాగితంలో చుట్టిపెట్టు, పాడవకుండా తాజాగా ఉంటాయి. పాలక్ పన్నీర్ గ్రేవీ కూర చేసుకుందాం. పుల్కాలతో ఆ కూర నాకు ఎంతో ఇష్టం, నీకు తెలుసు కదా. ఎప్పుడు వండుతావో ముందుగా చెబితే పన్నీర్ పట్టుకొస్తాను. క్యాబేజీ కూడా చక్కగా బరువైన తాజా బుట్ట దొరికింది. రైతు బజార్లో రేట్లు ఎంత తక్కువగా ఉన్నాయో వింటే ఆశ్చర్యపోతావు. అందుకే ఓ పది రోజులకు సరిపడా కూరలు తెచ్చేశాను అంటూ అక్కడ లేని భార్యను ఉద్దేశించి బిగ్గరగా చెబుతూ తన చేతుల్లోని రెండు బ్యాగుల కూరగాయలు నేల మీద దిమ్మరించాడు తిమ్మరాజు. అంతలోనే సంచిలో నుండి కింద పడి దొర్లిపోతున్న బుల్లి గుమ్మడి పండుని చేతిలోకి తీసుకుని, ఎంత బావుందో బుజ్జిముండ, ముద్దొస్తోంది అంటూ దాన్ని గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. వంటింట్లో నుంచి వస్తున్న వసంత ఆ ముద్దు చప్పుడు విని దారిలోనే కొంతసేపు ఆగిపోయి తర్వాత సంభ్రమంతో ముందు గదిలోకి వచ్చింది. చేతిలో గుమ్మడి పండుని మూతికి ఆంచి నిలబడ్డ భర్తను చూసి, ఏమిటి ఎవరో ముద్దు పెట్టుకున్న చప్పుడైంది అంటూ అడిగింది. నేనే ముద్దు పెట్టుకున్నాను అన్నాడు తిమ్మరాజు గుమ్మడి పండు మీద మునివేళ్లతో మెల్లగా మృదువుగా రాస్తూ. మీరు ముద్దు పెట్టుకున్నారా? ఎవర్ని? బుజ్జిగాడు నిద్రపోతున్నాడు కదా అంటూ ముఖం చిట్లించుకుంటూ అడిగింది వసంత. ఇంకెవర్ని, ఇదిగో ఈ బుజ్జిముండనే, గుమ్మడి పండుని చూడు ఎంత చక్కగా ఉందో. చిన్న పులుపు బెల్లం తగిలించి వండుకుంటే ఎంత రుచిగా ఉంటుందో. హల్వా చేసుకుంటే అదిరిపోతుంది, నాలుక మీద వేసుకుంటే ఐస్ క్రీంలా కరిగిపోతుంది అంటూ కళ్ళు మూసుకొని ఒంటి మీద స్పృహ లేనట్లు మాట్లాడుతూ ఉంటే, ఏమిటి గుమ్మడి పండుని ముద్దు పెట్టుకున్నారా అంటూ వసంత తల అడ్డంగా ఊపుతూ నిరసనగా నిట్టూర్పు వదిలింది. ఆ నిరసనపూర్వక నిట్టూర్పుని ఏమాత్రం పట్టించుకోకుండా, ఇవిగో ఇవి గుంటూరు నక్కదోసకాయలు, వీటి మీద చారలను బట్టి ఇవి గుంటూరు ప్రాంతానివని పోల్చుకోగలిగాను. వీటిని సన్నగా బద్దల్లా తరిగి దోసావకాయ పెట్టు, కాస్త నిమ్మరసం జోడిస్తే బద్దలు తొందరగా ఊరిపోతాయి. దోసకాయ తరిగేటప్పుడు లోపల గింజలు వస్తాయి కదా, వాటిని పారేయకు. వాటిని ఎండబెడితే తర్వాత కాస్త నూపప్పు తగిలించి దోసగింజల పొడి చేయి, కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నం మీద ఆ పొడి చల్లుకొని పురుషుడు నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే ఆ మజాయే వేరు. ఇదిగో ఇవి లేత బీరకాయలు, మెంతికారం పెట్టి వండితే బాగుంటుంది. టమాటాలు అర కేజీ తెచ్చాను, ఓ రోజు పప్పులో వేసుకుంటే ఇంకో రోజు పెరుగు పచ్చడి చేద్దువుగానివి. నల్ల కాకరకాయలు చేదంటారు కదా, అందుకని కాస్త తెల్లనివి ఏరి తెచ్చాను. పొట్ట కోసి గింజలు తీసేసి ఉల్లికారం కూరి కాయల పళంగా వేయించు, అదిరిపోతుంది. కొబ్బరికాయ కొన్నాను. ఇది లక్ష్మీవారం నాడు కనక మహాలక్ష్మి కోవిల్లో కొట్టు. రెండు చిప్పలు మనమే తెచ్చుకోవచ్చు. వేరే గుళ్ళల్లో అయితే పూజారి ఓ చిప్ప తీసేసుకుంటాడు అంటూ గడగడ వల్లిస్తున్న భర్త వంక విస్తుపోయి చూస్తూ నిలబడిపోయింది వసంత. తర్వాత, మీ ప్యాంటు జేబులో అవేమిటి అంత ఎత్తుగా ఉందేమిటి, ఏం దాచిపెట్టారు అంటూ అడిగింది. చూశావా, నిమ్మపళ్ళు తీయటం మర్చిపోయాను అంటూ వాటిని తీసి పక్కన ఉన్న టేబుల్ మీద పెట్టాడు తిమ్మరాజు. శివుని మెడలో పావులా పడేసుకున్న ఆ పొట్లకాయ కూడా తీసి కింద పెట్టండి, లేకపోతే మర్చిపోయి దాన్ని మెడలో ఉంచుకుని అలాగే ఆఫీస్కి వెళ్ళిపోగలరు అంది వసంత చిరాగ్గా ముఖం పెట్టి. ఓ, పొట్లకాయ కొన్నాను, ఏమైందా అని ఆలోచిస్తున్నాను, మెడలో ఉందన్నమాట అంటూ దాన్ని తీసి రెండు ముక్కలుగా విరిచి పట్టుకొని, ఈ ముక్కలను పేపర్లో చుట్టపెట్టి పెట్టు, లేకపోతే పాడైపోతాయి. పొట్లకాయలో హెచ్ విటమిన్ ఉందట, ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వుల పొడి చల్లి వేపుడు చేదువుగానివి. పొట్లకాయ తరిగినప్పుడు లోపల ఉండే గుజ్జు గింజలు తీసి పారేయకు, వాటికి ఆవ తగిలించి పెరుగు చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది, మా అమ్మ నాకు చేసి పెట్టేది అని అంటూ ఉంటే ఇక ఆ దండకం భరించలేక, బాగుంది సంబడం, వాటన్నిటినీ అలా ఉంచండి, నేను తర్వాత ఫ్రిడ్జ్లో సర్దుకుంటాను, మీరు తొందరగా వెళ్ళి స్నానం చేసి రండి, లేకపోతే ఆఫీస్కి టైం అయిపోతుంది అంటూ హైరానా పడతారు అంది. స్నానం చేస్తాను, అది సరే గాని ఈ పూట భోజనంలోకి ఏం చేశావు అంటూ అడిగాడు. బంగాళదుంప చేస్తున్నాను అంది. దుంప కూర అనగానే ఆనందంగా ముఖం పెట్టి, వేపుడా ముద్దకూర అంటూ అడిగాడు. ముద్దకూర అంది చిరాగ్గా. కాస్త ఉల్లికారం తగిలిస్తున్నావా అంటూ అడిగాడు ప్యాంటు విప్పి తువ్వాలు కట్టుకుంటూ. అలా అడుగుతూ ఉంటే అతని పెదాలు తడి అయిపోవటం గమనించింది వసంత. తాను సమాధానం చెప్పటం ఆలస్యమైతే పెదాల చివర్ల నుండి చొంగ కారి నేల మీద పడిపోతుందేమో అని భయం వేసింది. ఉల్లికారం పెట్టే వండుతున్నాను బాబు, మీరు తొందరగా తెమలండి అంటూ భర్త వంక చూడకుండా కాయగూరలను ఫ్రిడ్జ్లో సర్దడానికి సమాయత్తం అయింది. స్నానానికి బాత్రూంలోకి దూరడానికి రెడీ అవుతున్నవాడల్లా ఒకసారి ఆగి వెనక్కి వచ్చి, క్యారేజీలోకి ఈ కూరే పట్టుకెళ్లాలా లేకపోతే వేరే చేస్తున్నావా అంటూ అడిగారు. ఇప్పుడే కదా కూరలు తెచ్చారు, ఇంట్లో నాలుగు దుంపలుంటే మన ఇద్దరికీ వండాను, ఈ పూటకి క్యారేజీలో ఆవకాయ పెడతాను, సర్దుకోండి అంది వసంత నిట్టూరిస్తూ.
సరే అలాగే పెట్టు, బుల్లి కప్పులో వెన్నపూస వేయడం మర్చిపోకు. ఆవకాయ అన్నం కలుపుకొని వెన్నపూస నంచుకొని తింటే ఆ రుచే వేరు. ఈవేళ మా కొలీగ్ కామరాజు బర్త్డే, బిర్యానీ తెస్తానన్నాళ్లే అంటూ బాత్రూంలోకి దూరిపోయాడు. బాత్రూంలోకి సాగిపోతున్న భర్త వంక చూస్తూ, ఏ మనిషిని సృష్టించావురా భగవంతుడా, ఆయన ఫుడ్ కార్పొరేషన్ ఆఫీసులో ఏం పనిచేస్తున్నారో, ఆ ఆఫీసుని వాళ్ళ ఆఫీసర్ని దేవుడే రక్షించాలి అనుకుంది వసంత మనసులోనే. అంతలోనే ఆమెకి రెండు సంవత్సరాల క్రితం జరిగిన తన పెళ్లి చూపుల సంఘటన గుర్తొచ్చింది. ఆ రోజున హాలులో పెళ్లివారిని కూర్చోబెట్టి లోనికి వచ్చిన తండ్రి ముస్తాబవుతున్న తనతో అన్నాడు, అమ్మాయి వసంత, కుర్రాడు బాగా తిండి పుష్టి కలవాళ్లా ఉన్నాడు. నువ్వు అతడితో ఎలా నొగ్గుకొస్తావో ఏమిటో అంటూ ఉంటే ఆ మాటలకి వసంత సిగ్గుపడిపోయింది. ఎందుకు నాన్న అలా అంటున్నారు? అతని సంగతి మీకు అప్పుడే ఎలా తెలిసిపోయింది అంటూ చిరునవ్వుతో అడిగింది. ఆరు యాపిల్ పళ్ల ముక్కలు, ఆరు సమోసాలు, ఇంకా బిస్కెట్లు అన్నీ వెండి ప్లేట్లు పోసి మధ్యలో టేబుల్ మీద పెట్టాం కదా. ప్లేటులోని పదార్థాలన్నీ మొత్తం పెళ్లి కొడుకుగారే లాగించేశారు. పాపం అతని తల్లి తండ్రి నోరు తడి చేసుకుంటూ ఖాళీగా కూర్చున్నారు. తొందరగా మరో నాలుగు పళ్ళు కోసి ఆ ప్లేటు నింపమని మీ అమ్మకి చెప్పాలి అంటూ తండ్రి హడావుడిగా లోనికెళ్ళిపోయాడు. తర్వాత తను తయారయ్యి హాల్లోకి వెళ్ళింది. సోఫాలో కూర్చుంటూ ఉంటే గుండె గుబగుబలాడింది. మెల్లగా తల ఎత్తి చూసింది. తన వంకే తినేసేలా చూస్తున్నాడు అతను. సిగ్గుతో తల వాలిపోయింది తనకి. వంకిర జుత్తుతో బాగానే ఉన్నాడు అనుకుంది. తనకంటే తెల్లగా కూడా ఉన్నాడు. ఈ సంబంధం కుదిరిపోతే బాగుండును అంటూ మనసులోని అనుకుంది వసంత. వరుణి తండ్రి, బాబు అమ్మాయిని ఏమైనా అడగాలనుకుంటే అడుగు అన్నాడు. అతడు ఏమడుగుతాడా అని వసంత కొంత గాభరా పడింది. కానీ అతడు వేసిన ప్రశ్నతో గుండె కుదుట పడింది. వసంత గారు, మీకు వంట చేయటం వచ్చా? లేకపోతే పెళ్ళైన తర్వాత మా అమ్మే చేయి కాల్చుకోవాలా అంటూ సూటిగా అడిగాడు. నేను అన్ని రకాల వంటలు, పిండి వంటలు కూడా చేయగలను. గత నాలుగేళ్లుగా మా ఇంట్లో నేనే వండుతున్నాను అంది వసంత ధీమాగా. తన సమాధానానికి అతని ముఖంలో ద్యోతకమైన కాంతిని చూసి వేరేలా అర్థం చేసుకుంది. కానీ ఇతడు ఇంత తిండిబోతు మనిషి అని మాత్రం అనుకోలేదు వసంత. ఎటువంటి గొడవ లేకుండా పెళ్లి సాఫీగా జరిగిపోయింది. శోభనం గదిలో అడుగుపెట్టిన తర్వాత మొదటి పావు గంట అతడు వెండి పళ్ళెంలోని స్వీట్లు కారాలు తినడానికి సమయం కేటాయించి బ్రేవ్మంటూ తేంచి ఆ తర్వాత తనని దగ్గరికి తీసుకున్నాడు. అక్కడికి అదే మహదానందం అనుకుంది వసంత. ఫ్రిడ్జ్ దగ్గర అలా నిలబడిపోయి ఏదో దీర్ఘాలోచనలో పడ్డావేమిటి? తొందరగా నాకు అన్నం వడ్డించు, ఆఫీస్కి టైం అయిపోతుంది. క్యారియర్ సర్దేటప్పుడు చిన్న కప్పులో వెన్నపూస పెట్టడం మర్చిపోకు అన్న భర్త పిలుపుతో ఆలోచనలో నుంచి బయటపడింది. గబగబా డైనింగ్ టేబుల్ సర్ది భర్తకి వడ్డించింది. బంగాళదుంప కూరను ఎంతో మెచ్చుకుంటూ తిన్నాడు. వచ్చే ఆదివారం బుజ్జిగాడి అన్నప్రాసన పెట్టుకున్నాం కదా, పంతులు గారికి పొద్దున్నే వచ్చేయమని చెప్పారా అంటూ భర్తకి గుర్తు చేసింది. ఆహా, ఆయనకి చెప్పాను, కావలసిన సామాగ్రి ఇతర ఏర్పాట్లన్నీ ఆయనే చూసుకుంటాడు. భోజనాల ఏర్పాట్లు ఒక్కటే మనది. ఆదివారం పొద్దుట ఏడో గంటకల్లా మన ఇంట్లో ఉంటాడాయన అంటూ చేతులు కడుక్కొని తుడుచుకొని ఆదరాబాదరాగా ఆఫీసుకు బయలుదేరి వెళ్ళిపోయాడు. అయ్యా, విఘ్నేశ్వర పూజ అయింది, పుణ్యాహవచనం కూడా పూర్తయింది. ఈ వెండి గిన్నెలో పాయసం ఉంది, ఇందులో ఉంగరం ముంచి ముందుగా మీరు, తర్వాత మీ ఆవిడ గారు మూడేసి పర్యాయాలు చిరంజీవి నోటికి ముట్టించండి అన్నాడు పురోహితుడు. తిమ్మరాజు తన చేతి వేలి ఉంగరం తీసి వెండి గిన్నెలోని పాయసంలో ముంచి బుజ్జిగాడి నోటికి మూడుసార్లు తగిలించాడు. ఆ తర్వాత వసంత కూడా ఆ ఉంగరంలో మూడు పర్యాయాలు పాయసం వాడి నోటికి అందించింది. తర్వాత ఇతర బంధువులు కూడా ఒక్కొక్కరే వచ్చి బుజ్జిగాడి పెదాలకు పాయసం రాశారు. అమ్మా, మీ మెడలోని గొలుసు తీసి ఇలా ఇవ్వండి ఓసారి అంటూ ఆ బంగారం గొలుసుని, కొన్ని ఐదు రూపాయల నాణేలను, ఇంకా కొన్ని పుస్తకాలు, ఓ కత్తి, ఓ సెల్ ఫోను, అరటి పండ్లు, బాల్ పాయింట్ పెన్ను ఇలాంటి రకరకాల వస్తువులను వేరు వేరు ప్లేట్లలో అందంగా అమర్చిపెట్టాడు పురోహితుడు. ఇప్పుడు అన్నప్రాసన పండుగలో జరగబోయే ఆఖరి తతంగం పేరు జీవికా పరీక్ష. చిరంజీవి చుట్టూ కొంత దూరంలో మనం పుస్తకాలు, ఫోను, నాణేలు, పళ్ళు ఇలాంటి రకరకాల వస్తువులు ప్లేట్లలో పేర్చి పెట్టాం కదా. మీరు బాబుని ఇప్పుడు ఫ్రీగా వదిలిపెట్టండి. బాబు వెళ్ళి ముందుగా దేన్ని అందుకుంటాడో దాని ప్రకారం అతని భవిష్యత్తు అంచనా కట్టచ్చని ఒక నమ్మకం. అంటే పుస్తకం ముట్టుకుంటే చదువుల సరస్వతి అవుతాడని, కలం ముట్టుకుంటే రచయిత అవుతాడని, డబ్బు ముట్టుకుంటే ధనవంతుడు అవుతాడని, ఇలా వేర్వేరు నమ్మకాలు ఉన్నాయి అన్నాడు పురోహితుడు. వసంత తన ఒళ్ళోని బుజ్జిగాణ్ణి మెల్లగా ఆ వస్తువుల వైపుకు వదిలిపెట్టింది. బుజ్జిగాడు మెల్లగా ఆగి ఆగి పాకుతూ వస్తువులనన్నిటినీ వదిలేసి ముందుకు కదిలి వెళ్ళాడు. ఆ వేళ సంతర్పణ వంటకి తీసుకొచ్చిన కాయగూరలన్నీ గోడవార ఓ కుప్పలా పోసి ఉంటే అక్కడికి వెళ్ళి వాటిలో లేత పసుపు రంగులో మెరిసిపోతున్న ఓ బుల్లి గుమ్మడి పండుని ఆబగా అందుకొని దాన్ని బుజ్జి పళ్లతో కొరికే ప్రయత్నం చేశాడు. అది చేతిలో నిలబడకపోతే తాను బోర్లా పడుకుని మరీ గుమ్మడి పండును కొరకటం ఆరంభించాడు బుజ్జిగాడు. ఆ దృశ్యం చూసిన తిమ్మరాజు కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఓ నిట్టూర్పు తర్వాత వసంత రెండు చేతులు మాత్రం అప్రయత్నంగా ఆమె నెత్తి మీదకి వెళ్ళిపోయాయి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.